ఎంత టైము? ఈ టైం అయింది 11:47. ఈ టైంలో గొర్రె ఎవడో ఫోను ఏం వాగుతాడో వినండి.
అరే లుచ్చా మనోహర్ దాస్, పనికి మాలిన
ఏమండి, మీరు లుచ్చా కాకపోతే మీరు మామూలు నెంబర్ నుంచి ఫోన్ చేయొచ్చు కదా సార్. యాదవ బతుకు. మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు ముంజ బైబిల్లో ఉందా? నువ్వు మాకే పుట్టావు కదా, నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు డైరెక్ట్ నెంబర్ నుంచి చేయొచ్చు కదా. చాలామంది నాన్నలకు పుట్టావు, ఏం చేస్తాం మరి? ఏమండి, ఎవరైనా ఇలా అంటే క్రైస్తవం అంటే నీతి లేని జాతి మనకు తెలుసు, కాదని చెప్పను. కానీ ఇలా రాత్రుల్లో అది కూడా వాడు ఫోన్ చేసేది. ఇలాంటి దరిద్రులు ఫోన్ చేయకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? వాళ్ళకి నీతి లేదు కాబట్టి మనం ఏమన్నా, ఇగో మళ్ళీ ఫోన్ చేసేస్తాడు చూడండి, కట్ చేస్తే ఫోన్ చేస్తాడు. ఏమంటే మీ అమ్మ తెలుసు కదా మీకు, మీ అమ్మ తెలుసా మీకు? మేరీలాగా లారీ పక్కన కన్నదా మిమ్మల్ని? ఇంక ఏమన్నా వాడిని ఏం మార్చలేం. వాడైతే డైరెక్ట్గా రాలేడు. మనం లొకేషన్ పెడదామంటే వాడికి వాట్సాప్ లేదు. ఇలాంటి దరిద్రులు, ఈ బైబిలే నశించిపోవాలి దరిద్రం. అసలు ఈ బైబిల్ అనే దరిద్రం ప్రపంచానికి పట్టడం దరిద్రం. అది భారతదేశంలో పుట్టింది. వాడు చూడండి, వాడు మళ్ళీ చేస్తాడు చూడండి. అలా నిన్న రాత్రి ఈ దరిద్రుడు ఎన్నిసార్లు చేశాడు చూడండి, ఒకసారి మీరు చూడండి. ఈ లుచ్చా బైబిల్ ఎక్కబెట్టి వాడు మనకు పుట్టినాడే కదా, పోనీ వాడేం బయట వాళ్ళకి ఎవరికో పుట్టలే కదండి, మనకు పుట్టినాడుగా. అంటే వాడికి అలా ఎందుకు ఎక్కింది అంటున్నా. ఏదో ముష్టి ముడ్డి తుడుచుకున్న బైబిల్ కోసం వాడు చూడండి, ఫోన్ ఎత్తగానే తిడుతున్నాడు. ముడ్డి తుడుచుకున్న బైబిల్, బైబిల్ ముఖ్యమా మనుషులు ముఖ్యమా? చూడండి, రాత్రి 37 సార్లు ఫోన్ చేశాడు. కాబట్టి ఈ దరిద్రం బైబిల్ నశించిపోగాక. ఎవడు నా బైబిల్ని సపోర్ట్ చేస్తే వాడు దరిద్రుడే. ఓకే సార్, కాదంటే చెప్పండి సార్, కామెంట్లో వింటాను. మీరు కూడా ఒక నాన్నకు పుడితే మీ నెంబర్ పెట్టి కామెంట్ చేయండి. ఎనీ గొర్రెల్స్ మాకు పుట్టిన వాళ్ళే.